Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ బ్లాగ్ ఏంటంటే మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆవుల దగ్గరకు వచ్చినా అనమాట. అయితే పొద్దున్నుంచి అప్పుడప్పుడు తుంపర పడుతూనే ఉంది, మాడలు మూసుకొని ఉన్నాయి, ఇంకా గొర్రెలు కూడా ఎక్కడికి పోలే. మధ్యాహ్నం మూడు గంటల వరకు బయటే ఉండి ఆ తర్వాత తోటలోకి వదిలినాం అనమాట. ఇంకా అంతేకాకుండా మా ఆవుకి కన్ను కనిపించలేదు, అంటే పూర్తిగా ఏం లేదు, అది ఎందుకో నార్మల్గా ఉండకుండా తెల్లగా అయిపోతుంది రాను రాను. సో అదనమాట. పొద్దున్నుంచి తుంపర పడుతూనే ఉంది, గొర్రెలు ఎక్కడికి పోలేదు. మూడు వరకు బయటనే తిప్పి మూడు అవుతానే సాయంకాలం తోటలే తోలినాం. అయితే అక్కడ మా ఆవుకి ఏమైందో తెలీదు, ఒక టూ త్రీ డేస్ నుంచి కళ్ళలో నీళ్ళు కారుతూనే ఉన్నాయన్నమాట. నీళ్ళు కారుతున్నాయి, ఆ కన్ను అనేది నార్మల్గా లేకుండా తెల్లగా అయిపోతుంది. అందుకు ఒకసారి చూద్దామని. మామూలుగా గొర్రెలకు అట్లయితే బోక్పంచి అంటే మట్టి కుండ ఉంటుంది కదా, ఆ కుండది కొంచెం తీసుకొని పీసు పగిలిపోయింది దాంట్లో దాన్ని దంచి దాంట్లోకి ఉప్పు పసుపు వేసి కంట్లోకి పోస్తా ఉంటుంది. లేదు అంటే ఏదో ఒక ఆకు ఉంటుంది, ఆ ఆకు మనం నమిలి మళ్ళీ కింద చేతిలోకి వేసుకోకుండా డైరెక్ట్గా మన నోట్లో నుంచి దాన్ని కంట్లోకి వేయాలన్నమాట. సో వేస్తే అట్లా కూడా క్యూర్ అయిపోతుండే గొర్రెలకైతే. ఇప్పుడు దానికి మా మామయ్య ఏం చేస్తాడో తెలియదు నాకు. మా మామ ఏమంటున్నాడంటే ఊసుముళ్ళు ఏమైనా పోయిందేమో, అంటే చిన్న చిన్న ముళ్ళులు గడ్లో అట్లా ఉంటాయి కదా, సో తినేటప్పుడు అట్లా ఏమైనా కుచ్చుకున్నాయేమో అని అన్నాడు. సో చూస్తున్నాడు, వెళ్దాం పద. పోయిందా పూర్తిగా?
ఇప్పుడు దీని కన్ను చూడండి ఎట్లా మారిపోయిందో. మా మామ ఏం చేశాడంటే నాలుక దాంతో ఆ కన్నులోకి పెట్టి రఫ్ చేశాడనమాట, ఏమైనా ఉందేమో అనేసి.
లేదమ్మ పోయినా అదల్లా
మీరు ఏమైనా అనుకోవచ్చు, గుడ్ అనుకోవచ్చు, బ్యాడ్ అనుకోవచ్చు.
చూడద్దా.
మామూలుగా గొర్రెలకైనా అంతే, ఏదన్నా అట్లున్నా అంటే ఫస్ట్ అట్లా చెక్ చేస్తాడనమాట.
అట్లా కాదు, నువ్వు దాన్ని చూస్తే కాదు, దాన్ని చెక్ చేయలే నువ్వు.
ఏమైనా ముళ్ళు ఉంటే మన నాలుకకు తగులుతుంది కదా, చెయ్యి అంటే పెట్టలేము అందుకనేసి. ఇంకా ఆకు పేరు నాకు తెలియదు అన్నాను కదా, ఇది గారగాకంట. గారగాకు ఉప్పు రెండు నోట్లోకి వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా నమిలేసి అది అట్లనే వేయడం అన్నమాట కళ్ళలో.
హే అంతేనా? గొర్రెలకి ఆయాకు నేను అంకుల్ అంటాను. ఏది ఐదు రూపాయలు ఏది మళ్ళా దొరుకుతుంది.
ఇక్కడ మా పాప ఫైవ్ రూపీస్ పోగొట్టుకుందండి,
ఎట్లా దొరుకుతుందమ్మా మళ్ళా? ఎత్తుకుపోయి గెడ్లు
దాని గురించి నేను అడుగుతున్నా.
పోయి ఎత్తుకుపోలే.
గడ్లోనే పడేసుకుంది, అందుకే దొరకలేదన్నమాట.
యాడేసిందో ఇమ్మ, ఎవరినైతే మాట్లాడుతుంది. బా.
దొరికింది అక్క? ఏమక్క? ఇంకా మేము జొన్న వేయలేదు, తడి కూడా వేయడం లేదు. ఇంకా గొర్రెలు తోలుదామనేసి ఉన్నాము. కొన్ని రోజులు గొర్రెలు తోలినాక మా బాబాయ్ ఇంక మడి అయ్యి వచ్చిందనమాట. ఇంకా నీళ్ళు పెట్టలేదు. అయితే నీళ్ళలోనే బోర్ లేకుంటే, బోర్ కాదు మోటార్ అనేది లేకుంటే అది చిలుం బట్టి సరిగ్గా పని చేయకుండా పోతుందంట. సో మోటార్ మనం ఆడించినా ఆడించకపోయినా నీళ్ళలోనే ఉండాల్సిందే. మనకు దీంతో ఇప్పుడు ప్రె ప్రెసిడెంట్ ఉపయోగం ఏం లేదు, అయినా దీన్ని కాపలా ఉండాల్సిందే, తప్పదు. ఉంది మమ్మా. త్రైలోక్య, ఈ వాన పోతానే ఇంటికి పోదామా? వాన వస్ ఆగిపోతానే ఇంటికి పోదామా? ఈ గొర్రెలు ఆవులు ఎక్కడ పోతాయో, మడికి పోతే ఇంకంతే, మనం నానిపోవటమే వీటిని అల్లించడానికి. ఆవులేమో ఇంటికి పోలేదు, ఎట్లనో ఉన్నాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే చాలా కష్టం. వాన ఆగిపోయినా, ఎందుకంటే మొత్తం బురద బురద ఉంది. మా పాపేమో వెనకాల చాకులు మూట వేసుకొని ఎత్తుకొని వచ్చాను, చెప్పులు వేసుకోకుండా, ఆమె నడచదు. అవేమో దిక్కలు దిక్కలు పోతాయి. సరిపోతుంది ఇంకా. చూడు దొంగ గొర్రెలు అప్పుడే. హే నువ్వు వెళ్ళు. రీసెంట్గా మేము ఎరువు అమ్మినామన్నమాట, గొర్రెలు ఎరువు. ఒక చిన్న ప్యా వాళ్ళు ఎట్లా తీసుకున్నారంటే చిన్న ప్యాకెట్లు ఉంటాయి. చిన్న ప్యాకెట్లు అంటే మామూలుగా బియ్యం ప్యాకెట్లు చూసింటారు కదా, సో బియ్యం ప్యాకెట్లో హాఫ్ అన్నమాట అంత ఉంటాయి. సో అట్లా దాంట్లోకి ఒక్కో దానికి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. అట్లా ఎన్ని ప్యాకెట్లు అయితే అంత డబ్బులు ఇస్తారంట. అయితే మనకు వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో వచ్చింది ఎరువు అమ్మింటే. సో ఇక్కడ మా బాబాయ్లది, అక్కడ మందన్నమాట, ఇద్దరు కలిసి అమ్ముకున్నారు. ఇంకా మళ్ళీ కావాలంటే గొర్రెలు తోలుకుంటున్నాం, చేనులోకి తోటలోకి కావాలంటే
ఉంది కదా ఆవుల ఎరువు, ఒకవేళ తక్కువ వచ్చినా వీటిని ఈ ఎరువుని వేసుకుంటాము. లేదు సరిపోయింది అనుకోండి దీన్ని అమ్ముకుంటాం. నిజానికి గొర్రెలకి ఎప్పుడైనా బాగాలేకుండా ఉంటాయి, లేదంటే ఎప్పుడైనా మందులు పెట్టాల్సి వస్తుంది కొన్ని సీజన్స్లో. అట్లాంటి టైంలో మందులు కొనాలి కదా. సో ఖచ్చితంగా కొన్నప్పుడు టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఖచ్చితంగా అవుతుంది. సో ఇయర్లీ మనము ట్వైస్ కానీ థ్రైస్ కానీ గొర్రెలు అమ్ముకోవడానికి ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ గొర్రెలతో వచ్చిన డబ్బులు ఈజీగా మందుల మీద ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. మామూలుగా మేమైతే అట్లనే చేస్తామని నేను అంటున్నాను. లేక అనేది ఏం కాదు కానీ అదంతే, అదొక లెక్క అనమాట అంతే.
యాడ్ నూకుతావో నూకు, యాడ్ నూకల్లో తెలియదు త్రైలోక్య నీకు.
మాదేమో
యాదిలము చెప్పుమా, నేను అడిగినమ్మా, నీ పరక నీదే నా పరక నాదేమ్మా. బావు ఊడతావా ఊడ్చావా, లేకుంటే పాయి ఇటు నుంచి అతి చేయొద్దు. ఒక నాన్న నూకలేవు మళ్ళీ వగలు పడతావు. ఇట్లా హాయ్ చెప్పు, హాయ్ అను. కానీ కానీ తీట తనుకుంటావులే కానీ
నిన్ను.
ఎందుకు ఎత్తుకోను పేడ ఎత్తుకుంటా. నువ్వంతా క్లీన్గా నూకేసేయి, సరేనా? నువ్వు నూకేసేయి, నేను.